నమస్తే, నేను లక్ష్మి. ఫిబ్రవరి నెల ఇన్వెస్టర్స్ కి పీడకలగా మారింది. గత నెలలో ట్రంప్ దెబ్బకి సూచీలు ఢమాల్మన్నాయి. నెల రోజుల్లోనే 85 లక్షల కోట్లకి పైగా ఇన్వెస్టర్స్ సంపద ఆవిరైంది. బేర్ ఎఫెక్ట్ తో మార్కెట్లో బ్లడ్ బాత్ కనిపిస్తోంది. మరోవైపు 4 రోజులుగా గోల్డ్ రేట్స్ కూడా నేల చూపులు చూస్తున్నాయి. సాధారణ కొనుగోలుదారులని ఆనందంలో ముంచెత్తుతున్న గోల్డ్ రిటైల్ ఇన్వెస్టర్స్ కి మాత్రం చుక్కలు చూపెడుతోంది. ఈ సిచ్యువేషన్ లో అటు స్టాక్ మార్కెట్, ఇటు గోల్డ్ ట్రేడింగ్ ఎలాంటి వ్యూహం అనుసరిస్తే మంచిది, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది అనే విషయాలపై మనతో మాట్లాడేందుకు ముంబై నుంచి స్పెషల్గా మన ప్రేక్షకుల కోసం వచ్చారు Wealth Mills Securities equity strategist Kranthi Bathini గారు. సో వారితో మాట్లాడదాం, ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది, ఎక్కడ ఇన్వెస్ట్ చేయాలి, ఎందుకు పడిపోతున్నాయి, ఈ సిచ్యువేషన్స్ అన్నిటి గురించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. హలో అండి.
నమస్తే మేడం.
క్రాంతి గారు, ఎవ్రీడే ఇదే టాక్, అంటే రోజు ఇది మాట్లాడుకుంటున్నాము. స్టాక్ మార్కెట్స్ పరిస్థితి ఏంటి, ఫ్యూచర్ ఏంటి, ఎందులో ఇన్వెస్ట్ చేయాలి, ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది?
మనం మార్కెట్స్ కనుక చూస్తే Indian markets last 3-4 years performance కనుక చూస్తే కనుక ఒక అవుట్ స్టాండింగ్ పర్ఫార్మెన్స్ అనేది చూపించడం జరిగింది. నెక్స్ట్ ఒక ఇండియాలో ఒక ఈక్విటీ కల్ట్, అంటే ఒక ఈక్విటీ అనేది ఒక అసెట్ క్లాస్ కింద మారటం మనం చూస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు స్టాక్ మార్కెట్స్ గురించి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి కనుక చూసినట్లయితే ప్రతి ఒక్కళ్ళు స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్ గురించి చూడటం మనం చూస్తున్నాం. ఈరోజు నేను మార్నింగ్ హైదరాబాద్లో ల్యాండ్ అయిన తర్వాత క్యాబ్ డ్రైవర్ కూడా నా కాన్వర్సేషన్ చూసి, సార్ నేను మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తాను సార్, ఫ్యూచర్స్లో ట్రేడ్ చేస్తాను సార్ అని అడగటం జరుగుతుంది. సో ఒక ఇఫ్ మేము స్టాక్ మార్కెట్లో కెరియర్ స్టార్ట్ చేసినప్పుడు ఒక 25 ఇయర్స్ బ్యాక్ మార్కెట్స్లో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్ అనేది చాలా తక్కువగా ఉండేది. కానీ ఏంటంటే లాస్ట్ మనం కనుక లాస్ట్ 3-4 ఇయర్స్లో చూసినట్లయితే ఇండియాలో all of a sudden demat accounts 3 crores నుంచి ఈరోజు number of investors unique accounts కనుక చూస్తే 18 క్రోర్స్ రావడం మనం చూస్తున్నాం అన్నమాట. అంటే అనూహ్యంగా మార్కెట్లో ఇన్వెస్ట్మెంట్స్ రావడం జరుగుతుంది. సో స్టాక్ మార్కెట్స్ కనుక చూసినట్లయితే ఇది ఒడిదుడుకులకు లోనవుతూ ఉంటుంది. ఎందుకంటే it's a tradable commodity. మీరు ఏదైనా ఒక అసెట్ క్లాస్లో ఇన్వెస్ట్ చేసినట్లయితే అది ట్రేడబుల్ కమోడిటీ కాదు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ల్యాండ్ కొన్నారంటే దాని రేటు ప్రతిసారి పెరగదు. వేరే స్టాక్ మార్కెట్ ఏమవుతుందంటే ప్రతిసారి అంటే మనము స్టాక్ మార్కెట్లో ట్రేడబుల్ కాబట్టి ప్రపంచంలో ఏ ఏ మూలనైనా వచ్చే మార్పులను బట్టి స్టాక్ మార్కెట్ అనేది రెస్పాండ్ అవుతూ ఉంటుంది అనమాట. సో అందువల్ల స్టాక్ మార్కెట్లో హెచ్చు తగ్గులు అనేవి సాధారణంగానే చూడాలి. ప్రస్తుతం మనం చూస్తున్నాం జియో పొలిటికల్ ఇష్యూస్ కానీ ఒక పొలిటికల్ సినారియో యూఎస్లో ఎట్లా మారుతుందో కూడా మనం చూస్తూ వస్తున్నాం. ఓవర్ నైట్ ప్రెసిడెంట్ ట్రంప్ నుంచి వచ్చే స్టేట్మెంట్స్ ఇవన్నీ మార్కెట్స్ మీద ప్రెషర్ అనేది చూపిస్తుంది. నెక్స్ట్ ఏంటంటే లాస్ట్ 3-4 ఇయర్స్లో మన ఇండియన్ మార్కెట్స్ ఒక స్ట్రాంగ్ నోట్తో వెళ్ళటం మూలన ఇన్వెస్టర్స్లో ఏమో ఒక ఈక్విటీ మార్కెట్లో డబ్బులు పెట్టేస్తే ఇమ్మీడియట్గా డబ్బులు వచ్చేస్తాయి అనేటువంటి ఒక నోషన్, అది రైట్ నోషన్ అనొచ్చు, రాంగ్ నోషన్ అనొచ్చు, అదొక నోషన్ అనేది ప్రతి ఒక్కళ్ళలోకి వెళ్ళటం జరిగింది. ప్రతి ఒక్కళ్ళు ఇటువంటి ఒడిదుడుకులకి ప్రిపేర్ అవ్వలేదు. నార్మల్గా కొంచెం ఎడ్యుకేషన్ తీసుకుని స్టాక్ మార్కెట్లో ఇటువంటి ఒడిదుడుకులకి మేము రెడీగా ఉన్నాము అని ఉంటే కనుక ఇటువంటి ప్రాబ్లమ్స్ ఏం రావు. నెక్స్ట్ ఏంటంటే స్టాక్ మార్కెట్లో కొంచెం లాస్ట్ 1 ఇయర్ కనుక చూసినట్లయితే కొంచెం వాల్యుయేషన్స్ ఎక్స్పెన్సివ్గా అనిపించినాయి. అంటే కంపెనీస్ యొక్క valuations, PE ratios, different parameters అన్నీ కొంచెం హై వాల్యూలోకి వెళ్ళినాయి. కానీ ఏంటంటే ఇన్వెస్టర్స్ ఒక నోషన్లోకి వెళ్ళిపోయారనమాట. అంటే స్టాక్ మార్కెట్లో మనం ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే వాటి ప్రైసెస్ పెరుగుతూనే ఉంటాయి అన్నట్లుగా జరుగుతుంది. కానీ స్టాక్ మార్కెట్ హిస్టరీ కనుక చూసినట్లయితే ప్రతి 3-4 ఇయర్స్కి ఇటువంటి కరెక్షన్స్ అనేవి సర్వసాధారణంగానే వస్తాయి. ఒక నెక్స్ట్ ఏంటంటే మార్కెట్లో ఏం జరుగుతుందంటే ఇటువంటి డౌన్ ట్రెండ్ వచ్చినప్పుడు ఒక ప్రముఖ ఆర్థికవేత్త జేపీ మోర్గాన్ ఈ రకంగా అన్నాడు, మార్కెట్లో ఇటువంటి డౌన్ ట్రెండ్ వచ్చినప్పుడు స్టాక్స్ వాళ్ళ యొక్క రైట్ఫుల్ ఓనర్స్కి ట్రాన్స్ఫర్ అవుతాయి అని. అంటే ఏంటంటే ఇటువంటి డౌన్ ట్రెండ్లో ఎవరికైతే భయం వేసి లేకపోతే పేషెన్స్ లేకుండా స్టాక్స్ను అమ్మేస్తూ ఉంటారు. అది సహజంగానే జరుగుతూనే ఉంటుంది. మీరు ఇందాక చెప్పారు 9 కోట్ల ఎసెట్స్ ఆవిరైనవి అని, అంటే it's a notional value అనమాట.
అవును.
అది కనపడినట్లే కనపడి ఆవిరవటం జరుగుతుంది అనమాట. సో ఇటువంటి టైంలో ఏమవుతుందంటే ఆ ధైర్యం చేసి ఎవరైతే కొంటున్నారో వాళ్ళ దగ్గరికి ఎసెట్స్ అనేవి రైట్ఫుల్గా ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఇన్వెస్టర్స్ ప్రస్తుతం చేయాల్సిన ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇండియన్ ఎకానమీ యొక్క ఫండమెంటల్స్ చాలా స్ట్రాంగ్గా ఉన్నాయి. మన ఇండియా యొక్క జీడిపి గ్రోత్ రేటు చాలా స్ట్రాంగ్గా ఉంది. స్టిల్ మన ఇండియా అనేది ఒక second fastest growing economy. Next ఈ ప్రపంచ దేశాలను కనుక చూసినట్లయితే ఏ కంట్రీకి ప్రస్తుతం వాళ్ళ యొక్క జీడిపి నెక్స్ట్ 3-4 ఇయర్స్లో డబల్ అవుతుంది అనే అంచనాలు చాలా తక్కువగా ఉన్నాయి. వేరేజ్ ఇండియాలో మనం చూసినట్లయితే నెక్స్ట్ 3-4 ఇయర్స్లోనే మన గవర్నమెంట్ తీసుకున్నటువంటి విధానాల వలన, next make in India initiatives మూలన కార్పొరేట్ ప్రాఫిట్స్ పెరుగుతున్నాయి. అంతేవిధంగా మన జీడిపి కనుక డబల్ అయితే కనుక మార్కెట్స్ యొక్క కంపెనీస్ యొక్క కార్పొరేట్ ప్రాఫిట్స్ అనూహ్యంగా రానున్న రోజుల్లో పెరగడానికి అవకాశం ఉంది. అందువల్ల ట్రెండ్ అనేది చాలా స్ట్రాంగ్గా ఉంది. బట్ ప్రస్తుతం ఉన్న అంశాలను మనం చూసినట్లయితే ఏదైతే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్, మీరు నేను మన ఇండియాలోనే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటాం. వేరే ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్కి డిఫరెంట్ ఆప్షన్స్ ఉంటాయి అన్నమాట. నార్మల్గా యూఎస్లో ఎటువంటి గ్రోత్ వచ్చినప్పటికీ కొంచెం లాస్ట్ ఫ్యూ ఇయర్స్లో ఒక hot money, hedge fund money అనేది ఇండియాలోకి రావటం జరిగింది. ఇప్పుడు యుఎస్ గ్రోత్ ప్రాస్పెక్ట్స్ కొంచెం స్ట్రాంగ్గా కనపడుతున్నాయి అనే అంశాలు ప్రస్తుతం పరిగణలోకి రావడంతో, అంతేకాకుండా డాలర్ బాగా స్ట్రెంథన్ అవడంతో ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్ అనూహ్యంగా లాస్ట్ జనవరి మంత్, ఫిబ్రవరి మంత్లో చూసినట్లయితే నియర్లీ మోర్ దాన్ 1,50,000 crores ఇండియాలో అమ్మేసి వెళ్ళటం జరుగుతుంది. సో ఆ ఆ దెబ్బ అనొచ్చు, ఆ ఉద్దేశం అనొచ్చు, ప్రస్తుతం మార్కెట్లో ఒక డౌన్ ట్రెండ్ అనేది కొనసాగుతూ ఉంది. ఇది మార్కెట్లో చూసినట్లయితే మనం 2009లో చూసాము, 2011లో చూసాము, నెక్స్ట్ కోవిడ్ టైంలో కూడా చూడటం జరిగింది. ప్రస్తుతం వరీయింగ్ ఫ్యాక్టర్ ఏంటంటే నేను ఇందాక చెప్పినట్లు మార్కెట్లో 5 crores demat accounts అనూహ్యంగా ఈ కోవిడ్ తర్వాత మల్టిప్లై అవటం జరిగింది.
అంటే ఇన్వెస్టర్స్ ఇన్వెస్ట్ చేయటం అనేది ఎట్లా నెగిటివ్ అయిందంటారు?
అంటే ఇన్వెస్టర్స్ మనం కొనేది ఏ వాల్యూలో కొంటున్నామో చాలా ఇంపార్టెంట్ అంశం కింద మనం చూడాలి. నెక్స్ట్ ఏంటంటే స్టాక్ ప్రైసెస్ ఏ రేంజ్లో ఉన్నాయి. స్టాక్ మార్కెట్లో ఏం జరుగుతుందంటే స్టాక్ ప్రైసెస్ పెరుగుతుంటే ప్రతి ఒక్కళ్ళు కొంటారు. స్టాక్ ప్రైసెస్ ప్రస్తుతం నార్మల్గా మనం ఏదైనా ఒక వస్తువు కొనాలంటే ధరలు ఎప్పుడు తగ్గుతాయి, ధరలు తగ్గినప్పుడు కొందాం అనుకుంటాం.
అవును.
కానీ స్టాక్ మార్కెట్లో ఏంటంటే ధరలు తగ్గుతుంటే ప్రతి ఒక్కళ్ళు భయపడతారు. అంటే ఏంటంటే ఇంకా ఇంకా తగ్గిపోవచ్చు అని. లేదు పెరుగుతున్నప్పుడు ఇన్వెస్టర్స్ ఇంకా పెరుగుతాయని అని అది ఒక గ్రీడ్ అండ్ ఫియర్ అనే ఫ్యాక్టర్ అనేది స్టాక్ మార్కెట్లో ఎప్పుడు ఒక భయము మరియు ఒక ఆశ అనొచ్చు, అత్యాశ అనవచ్చు. గ్రీడ్ అండ్ ఫియర్ అనేది ఈ రెండు ఫ్యాక్టర్స్ ప్లే చేస్తుంటాయి అనమాట. సో మార్కెట్స్ తగ్గినప్పుడు ధైర్యంగా కొన్నవాళ్ళు లాంగ్ టర్మ్లో బెనిఫిట్ అవుతారు. మార్కెట్స్ పెరిగినప్పుడు అప్పుడు అమ్ముకోవాలి. వాల్యుయేషన్స్ స్ట్రెచ్గా ఉంటే కనుక అప్పుడు కొంచెం ప్రాఫిట్ బుకింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఈ ఈ ఆర్ట్ అనేది, ఈ స్కిల్ అనేది మార్కెట్లో డిఫరెంట్ బిజినెస్ సైకిల్స్ వస్తూ ఉంటాయి మనం చూసినట్లు. ఆ బిజినెస్ సైకిల్కి అనుగుణంగా మన పోర్ట్ఫోలియోని అడ్జస్ట్మెంట్స్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అంశం కింద మనం చూడాలి. కొంతమంది నేను ఇందాక చెప్పినట్లు మనకి లాస్ట్ ఫ్యూ ఇయర్స్ కానీ చూసినట్లయితే ఈ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్స్ కానీ లేకపోతే ఈ స్మార్ట్ ఫోన్ రెవల్యూషన్ రావడంతో స్టాక్ మార్కెట్ ఇన్వెస్టింగ్ అనేది చాలా ఈజీ. ఇది ఒక ఈజీ మనీ మేకింగ్ కింద ఉంది. కానీ స్టాక్ మార్కెట్ ఏంటంటే మనీ మేకింగ్ అనేది సింపుల్గానే కనపడుతుంది, బట్ it's not easy అనమాట.
అండ్ స్టాక్ మార్కెట్ ఎప్పుడు కూడా షార్ట్ టర్మ్ గురించి ఆలోచించుకోకూడదు, లాంగ్ టర్మ్లో ఆలోచించుకుని ఇన్వెస్ట్ చేయాలి అని చెప్తూ ఉంటారు. సో ఇలా చూస్తే మరి what is the future? అసలు మళ్ళీ ఎప్పుడు కోలుకోగలుగుతుంది? ఇన్వెస్టర్స్కి ఎప్పుడు మంచి టైం అంటారు?
స్టాక్ మార్కెట్లో ఒక మంచి ఇది వారన్ బఫెట్ వాళ్ళ గురువు గారు అనేటువంటి బెంజమిన్ గ్రహమ్యామ్ చెప్తూ ఉంటారనమాట, stock markets are irrational till the time investors are solvent అని. అంటే స్టాక్ మార్కెట్లో ఇన్వెస్టర్స్ దగ్గర సాల్వెన్సీ అంటే ఒక స్థిరత్వం ఉన్నంతకాలం స్టాక్ మార్కెట్ చాలా ఇర్రేషనల్గా బిహేవ్ చేస్తాయి అనమాట. అంటే మనం అర్థం చేసుకోవడానికి చాలా ఇబ్బంది పడుతుంటాం అనమాట. మన సెన్సెస్లోకి వచ్చిన తర్వాత స్టాక్ మార్కెట్స్ మళ్ళీ స్ట్రాంగ్గా బిహేవ్ చేయడం స్టార్ట్ చేస్తుంటాయి. So coming to your point, India's నేను ఇందాక చెప్పినట్లు మనం నిన్న జీడిపి డేటా కూడా చూసినట్లయితే ఒక స్ట్రాంగ్ నోట్తోనే జీడిపి అనేది బాగా పెరగటం మనం చూసాం. నిన్న చాలా స్ట్రాంగ్ నోట్తో ఉంది. నెక్స్ట్ వచ్చేసి రూరల్ కన్జంప్షన్ పెరుగుతుంది, అర్బన్ కన్జంప్షన్ కూడా పెరుగుతుంది. నెక్స్ట్ 2-3 క్వార్టర్స్లో కొంచెం సాఫ్టనింగ్ ఆఫ్ the economy అంటే కార్పొరేట్ ప్రాఫిట్స్ ఏమన్నా తగ్గుతాయా అనే అంటే ఒక సందేహం ఉంది. స్టాక్ మార్కెట్ లాంగ్వేజ్లో స్టాక్ మార్కెట్కి నచ్చని పదం ఏంటంటే అన్సర్టనిటీ అనమాట. సో ప్రస్తుతం అనేది ఈ అన్సర్టనిటీ అనేది ఉండటంతో స్టాక్ మార్కెట్లో ఈ కొనుగోళ్ల ఒత్తిడి అనేది ప్రస్తుతం పెరుగుతుంది. ఒకసారి క్లారిటీ కనుక వచ్చేస్తే కనుక Markets ఇక్కడి నుంచి రైజ్ అవడానికి అవకాశాలు ఉన్నాయి. We are at a strong note. ఇప్పుడు ఉన్న ఫ్యాక్టర్స్, గ్లోబల్ ఫ్యాక్టర్స్ ఎకానమీ మీద ప్లే అవుతున్నాయి. నెక్స్ట్ ఫారెన్ పోర్ట్ఫోలియో ఇన్వెస్టర్స్, ప్రస్తుతం వచ్చిన హాట్ మనీ ఇండియా నుంచి ఎగ్జిట్ అవుతుంది. కానీ లాంగ్ ఓన్లీ మనీ, అంటే ఏదైతే మనీ ఇండియాలో లాంగ్లో ఇన్వెస్ట్ చేద్దామని ఉందో ఆ మనీ స్టిల్ ఇండియాలోనే ఉంది. నెక్స్ట్ ఇండియాలో ఏదైనా మంచి కరెక్షన్ వస్తే కనుక ఇండియాలో ఇన్వెస్ట్ చేద్దామని చాలామంది ఇన్వెస్టర్స్ ప్రస్తుతం వెయిట్ చేస్తున్నారు. They are waiting for a opportunity అనమాట. So at a right point of time the funds are coming back to India. So అందువల్ల ఎవరైతే లాంగ్ టర్మ్ అనుకుంటారో వాళ్ళు పెద్ద వరీ అవ్వాల్సిన అవసరం లేదు. అఫ్ కోర్స్ డ్యామేజ్ అనేది జరుగుతూ ఉంటుంది, it's notional. For example ఇట్లా ట్రీట్ చేయాలి. నా పోర్ట్ఫోలియో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 100 రూపీస్ ఉండి అది 200 అయిందంటే నేను లాంగ్ టర్మ్ అనుకుంటాను, ఓకే. అదే ఒక 50% డౌన్ అయ్యి 50 రూపీస్కి వచ్చిందంటే మనకి ఆ ఉత్సాహం అంతా నీరు గారిపోతుంది అనమాట.
అవును,
సో ఇదంతా నోషనల్ కాబట్టి లాంగ్ టర్మ్లో చూసే ఇన్వెస్టర్స్ డెఫినెట్గా త్రూ అవుట్ the world history, ఇది నేను జస్ట్ ఈ మధ్య 10, 15 years, 20 years కాదు, last 200 years global financial history కానీ చూసినట్లయితే కంపెనీస్ యొక్క ప్రాఫిట్స్ ఏదైతే మనం ఒక మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక వాటి యొక్క ప్రాఫిట్స్ మల్టిప్లై అవటం మనం చూస్తూ ఉంటాం. ఈ మధ్యలో ఇవి వర్టికల్గా పెరగు, there will be some kind of a volatility will be there, fluctuations ఉండాలి.
fluctuations. Yeah,
సో స్టాక్ మార్కెట్లో వచ్చేటువంటి ఇన్వెస్టర్స్ ఏంటంటే ఇటువంటి ఫ్లక్చుయేషన్స్కి రెడీగా ఉంటేనే స్టాక్ మార్కెట్లోకి రావాలి. లేదు నాకు ఈ ఫ్లక్చుయేషన్స్కి, ఈ వాలటాలిటీకి నా వల్ల కాదు అనుకుంటే కనుక they can stay away. There are some good other investment avenues, risk తగ్గి బ్యాలెన్స్డ్ ఫండ్స్, డిఫరెంట్ ఫండ్స్ ఉంటాయి. డైరెక్ట్ ఈక్విటీస్ కాకుండా ఇటువంటి బ్యాలెన్స్డ్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే, డెట్ ఫండ్స్లో ఇన్వెస్ట్ చేస్తే కనుక వాళ్ళకి మన నార్మల్ రిటర్న్స్ కంటే కొంచెం మంచి రిటర్న్స్ రావడానికి అవకాశం ఉంది.
ఓకే.
లేదు నేను రిస్క్ తీసుకుంటాను, I believe in the India's long growth story అంటే కనుక definitely India's corporate profits are going to do well. మన యొక్క యూత్, మీరు అనొచ్చు క్రాంతి నువ్వు ఎందుకు అంత స్ట్రాంగ్గా చెప్తున్నావు అని. ఇండియాలో 42 crores population is in the age of 18 to 40 years of age. That you and everyone, I was just above that age. <laughs> So these are the pillars, these are the key drivers. Okay, so Indian youth is very strong at this point of time. They are well educated and best of the world companies are led by Indian CEOs. So inka nunchi further going ahead, India's talent is going to be in India because various opportunities are created in India. If you ask me, the best place to stay for me is to earn money is India. So ఇండియాలో పాలసీ మేకింగ్ అనేది చాలా కంటిన్యూటీ అనేది ఉంది. నెక్స్ట్ ఏంటంటే just if at all the markets ఈ రకంగా ఒక 20 ఇయర్స్ బ్యాక్ జరిగినట్లయితే, మీ టీవీ ఛానల్ ఉన్నట్లయితే నాలాంటి వాళ్ళని ఇన్వైట్ చేసి స్టాక్ మార్కెట్ గురించి చర్చలు కూడా జరిగాయి కాదు. But right now Indian government, the government and policy makers are respecting the respecting the entrepreneurs.
ఇప్పుడు
ఆ ఎంటర్ప్రెన్యూర్ స్పిరిట్ని ఎంకరేజ్ చేస్తున్నారు. So when entrepreneur spirit encourage చేయాలంటే దానికి క్యాపిటల్ కావాలి. ఆ క్యాపిటల్ని సోర్స్ చేసేదే stock markets, capital markets, stock markets అనమాట.
Yeah, so అవును, అదే రైట్ టైంలో రైట్ ప్లేస్లో ఇన్వెస్ట్ చేయాలంటారు.
Because these are all tradable, volatility అనేది ఉంటుంది. అబ్సల్యూట్లీ.
అండ్ గోల్డ్ రేట్ కూడా 4 డేస్ నుండి చూస్తుంటే మనం తగ్గుతూ వస్తుంది. గోల్డ్ రేట్ గురించి మరి ఫ్యూచర్లో ఎలా ఉండబోతోంది అనేది కూడా మాట్లాడుకుందాం. సో క్రాంతి గారు, గోల్డ్ రేట్ అసలు ఇప్పట్లో తగ్గే ఛాన్సెస్ లేవు. 1,00,000 మార్కుని రీచ్ అవ్వటం కూడా గ్యారంటీ అనుకున్న టైంలో ఒక 4 డేస్ నుండి అనూహ్యంగా తగ్గుతూ వస్తోంది. సో ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది? గోల్డ్ రేట్ తగ్గుతుందా లేదంటే పెరుగుతుందా? అంటే నార్మల్గా ఏదైనా ఒకేషనల్లీ కొనుక్కునే వాళ్ళకి ఇది మంచి టైం ఏమో కొనుక్కోవటం, బట్ వేరాజ్ రీటైల్గా మార్కెటింగ్ వాళ్ళకి ఎలా ఉంటుంది, ఫ్యూచర్ ఏంటి వాళ్ళకి?
గోల్డ్ ప్రాస్పెక్ట్స్ కనుక చూసినట్లయితే మనం గోల్డ్ ప్రస్తుతం $3,000 US per ounce, అంటే డాలర్ టర్మ్స్లో $3,000, అంటే మన ఇండియాలో 1 లక్ష రూపాయలు ఓకే వెళ్ళిపోతుంది అనే అవకాశం ఉంది అనుకున్న టైంలో కొంచెం ఇప్పుడు 3 మంత్స్లోకి గోల్డ్ రేట్ రావడం మనం చూస్తున్నాం.
అనుకున్నాం.
గోల్డ్ రేట్ కనుక ప్రస్తుతం కనుక చూసినట్లయితే ఒక ప్రాఫిట్ బుకింగ్ అనేది గోల్డ్ ట్రేడ్లో నడుస్తుంది. ఎందుకంటే గోల్డ్లో ఇన్స్టిట్యూషనల్ ట్రేడింగ్ అనేది ఎక్కువ ఉండటం జరుగుతుంది. మనం నార్మల్గా ఏమనుకుంటామంటే ఇండియాలో ఒక నోషన్ ఉంది, పండగ సీజన్లో లేకపోతే పెళ్ళిళ్ళ సీజన్లో గోల్డ్ ప్రైసెస్ పెరుగుతాయని.
పెళ్ళిళ్ళ సీజన్ సంథింగ్ ఇలా.
బట్ ఏంటంటే గోల్డ్ అనేది డాలర్ డినామినేటెడ్ అసెట్. అంటే గోల్డ్ని మనం ఇండియాలో ప్రొడ్యూస్ చేయం. ప్రతి గోల్డ్, ప్రతి అవున్స్, ప్రతి kilogram we have to import from outside అనమాట. సో గోల్డ్ని ప్రస్తుతం ఏం జరుగుతుందంటే ఇండియాకి డబల్ వ్యామీ అని చెప్పాలి. డబల్ వ్యామీ అంటే మనం గోల్డ్ని ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి లాస్ట్ వన్ ఇయర్ కనుక మనం చూసినట్లయితే డాలర్ బాగా ఎప్రిషియేట్ అయింది, రూపీ డిప్రిషియేట్ అయింది. సో అందువల్ల మనం గోల్డ్కి ఎక్కువ ప్రైస్ పే చేయాల్సి వస్తుంది సిన్స్ కరెన్సీ హ్యాస్ డిప్రిషియేటెడ్. ప్రధానంగా ఇంకొక రీజన్ చూసినట్లయితే లాస్ట్ ఫ్యూ మంత్స్లో మన India central bank, reserve banks కూడా గోల్డ్ని కొనటం జరిగింది.
అవును,
Next Bank of China, Turkey and Russia.
Yeah,
So ఈ సెంట్రల్ బ్యాంక్స్ అన్ని గోల్డ్ని వాళ్ళ యొక్క రిజర్వ్స్ని రిజర్వ్ చేసుకుంటున్నారు.
రిజర్వ్ చేసుకుంటున్నారు.
దానికి ప్రధాన కారణాలు ఏంటంటే they want to diversify from dollar. So అందువల్లనే దానికి అగెనెస్ట్గా కొంచెం ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ రాగానే డాలర్ని స్ట్రెంథన్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ మన ప్రధాన అంశం కనుక చూసినట్లయితే ఇండియాలో కనుక నెక్స్ట్ మన ఇండియా ఏంటంటే చైనా తర్వాత second largest consumer of gold.
Okay,
So అంతేకాకుండా ఈ మధ్య ప్రస్తుత కాలంలో ఈ గ్లోబల్ అన్సర్టనిటీస్ మూలన ఇన్స్టిట్యూషన్స్ కూడా వాళ్ళ యొక్క ట్రెజరీస్లో గోల్డ్ యొక్క రిజర్వ్స్ని పెంచడం జరిగింది. సో ఈ ట్రెజరీస్ ఏం చేస్తాయి ఏంటి అంటే, మనం నార్మల్గా ఒకసారి మీరు గోల్డ్ కంటే గోల్డ్ ఎప్పుడు అమ్మరు, it's for your life long asset.
అవును అవును.
ఈ ట్రెజరీస్ కానీ ఇన్స్టిట్యూషన్స్ కానీ ఏం చేస్తాయి ఏంటంటే, ఒకసారి గోల్డ్ కొనిన తర్వాత because they will be throwing the money into the market, into the system అనమాట. Hundreds of crores, thousands of billions of dollars they are going to invest. వాళ్ళకి ఏంటంటే ఒక సడన్ స్పైక్ వచ్చినప్పుడల్లా they are booking profits అనమాట. అందువల్లనే ఇటువంటి మన డౌన్ ట్రెండ్ అనేది వస్తుంది. మనం లాస్ట్ టైం నేను బాంబేలో ఉన్నప్పుడు మీ స్టూడియో నుంచి అడగడం జరిగింది, గోల్డ్ తగ్గే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటే ఒక డౌన్ ట్రెండ్ అనేది వస్తుంది. That the down trend we are witnessing after 3 weeks అనమాట.
యా.
కానీ ఏంటంటే ఇది స్టాక్ మార్కెట్ లాగా డౌన్ ట్రెండ్లో వెళ్తుందంటే don't expect that. Gold అనేది ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. గోల్డ్ ఇన్స్టిట్యూషనల్ అంటే throughout the global investors ఎప్పుడు కొంటారు అంటే, ఒకటి మార్కెట్లో అన్సర్టనిటీ ఉన్నప్పుడు గోల్డ్ కొంటారు. నెక్స్ట్ జియోపొలిటికల్ ఇష్యూస్ ఉన్నప్పుడు గోల్డ్ కొనటం జరుగుతుంది. అంతేకాకుండా బాగా డబ్బులు ఉన్నాయనుకోండి, ఎకానమీ ప్రాస్పర్ అవుతుందా గోల్డ్ కొంటారు. అంటే టూ హై ఎక్స్ట్రీమ్ ఎండ్స్లో గోల్డ్ మూవ్ అవుతుంది. వన్ హ్యాండ్ ఏంటంటే బాగా మార్కెట్లో కనుక గ్రోత్ ప్రాస్పెక్ట్స్ బాగా ఉంటే will buy gold. లేదు మిగిలిన చాలా అన్సర్టనిటీగా ఉంది, సో సేఫ్ అసెట్ క్లాస్లోకి వెళ్ళాలంటే గోల్డ్లోకి వెళ్తూ ఉంటారు అనమాట. బట్ గోల్డ్ హిస్టరీ ఏంటంటే మన ఇండియన్స్ కానీ మన తెలుగు ప్రజలు కానీ గోల్డ్లో కూడా చాలా మక్కువ చూపిస్తూ ఉంటారు.
అవును.
దానికి ఒక ప్రధాన అంశం చెప్తాను నేను. 1981లో మన యుఎస్లో వడ్డీ రేట్లు 28% ఉండటం జరిగింది. ఆ వడ్డీ రేట్లు కోవిడ్ టైంలో ఆల్మోస్ట్ ఆల్ జీరోకి రావడం జరిగింది. అంటే వడ్డీ రేట్లు అనేవి త్రూ అవుట్ the world కొన్ని దేశాల్లో, జపాన్ లాంటి దేశాల్లో అయితే నెగిటివ్ ఇంట్రెస్ట్ రేట్స్లోకి వెళ్ళటం జరిగింది. సో యుఎస్ డాలర్కి అగెనెస్ట్గా ప్రతి ఒక్కళ్ళు గోల్డ్ యొక్క రిజర్వ్స్ని పెంచడం జరిగింది. సో అందువలన లాస్ట్ మనం 30-40 ఇయర్స్లో కనుక చూస్తే కనుక గోల్డ్ ప్రైసెస్ అనూహ్యంగా పెరగటం జరిగింది.
అవును.
సో ఈ రకంగానే వడ్డీ రేట్లు, డాలర్ డిప్రిషియేట్ అవుతూ ఉంటే గోల్డ్ ప్రైసెస్ ఇంకా రెక్కలు రావడానికి చాలా అవకాశాలు అయితే క్లియర్ కట్గా ఉన్నాయి. ప్రస్తుతం ఇమీడియట్గా వడ్డీ రేట్లు పెరగడానికి అవకాశం గ్లోబల్ మార్కెట్స్లో లేదు కాబట్టి గోల్డ్ మీద డిప్ వచ్చినప్పుడల్లా లాంగ్ టర్మ్కి సేఫ్ అసెట్. ఓకే, ఇట్లా స్టాక్ మార్కెట్ లాగా షాక్స్ అనేవి గోల్డ్లో ఉండవు.
గోల్డ్ ఉండు. అవును.
అందువల్ల సేఫ్ అసెట్ కింద గోల్డ్ని ఎన్నుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతం ఏంటంటే ఈటీఎఫ్స్, ఎక్స్చేంజ్ ట్రేడెడ్ ఫండ్స్ అని రావటం జరిగింది. గోల్డ్ని ఇంకా డిజిటల్ వేలో కూడా సేవ్ చేసుకోవడం జరుగుతుంది. సో అటువంటి ఎవెన్యూస్ని ఇన్వెస్టర్స్ యూజ్ చేసుకుని ఆ రకంగా డిజిటల్ పరంగా కూడా ఇన్వెస్టర్స్ గోల్డ్ని ఖరీదు చేయొచ్చు.
ఓకే. అండ్ ట్రంప్ ఎఫెక్ట్ కూడా ఒకసారి చూస్తే ఇప్పుడు ట్రేడ్ వార్ ఏదైతే ఉందో 25% మెక్సికో మీద, కెనడా మీద వాళ్ళ ప్రొడక్ట్స్ మీద వేయటం టారిఫ్, ఇక చైనా మీద ఎక్స్ట్రా 10% వేస్తున్నారు. ఇదంతా ఇండియా మీద కూడా కనిపిస్తోంది. ఇండియన్ మార్కెట్ కూడా ఎఫెక్ట్ అవుతోంది. సో ఇది ఇంకా కంటిన్యూ అయ్యే అవకాశాలే ఉన్నాయంటే ట్రంప్ ఉన్నంతకాలం ఇది ఉంటుంది. సో దీన్ని బేస్ చేసుకొని ఎట్లా?
Trump as a elected president కింద, ప్రెసిడెంట్ ఎలక్టెడ్ అవ్వగానే we were discussing in our circles. ఇంకా మనం ప్రతి నైటు ఆయన యొక్క ట్వీట్స్, ఆయన యొక్క comments, because he's outspoken person, he's a business man. So అందువల్ల ఆయన అవుట్ స్పోకెన్గా ఉంటారు కాబట్టి, సో because president చేసే ప్రతి comment it makes a lot of sense to everyone అన్నమాట, big sense to everyone.
Big effect చూపిస్తుంది.
So దాని యొక్క ఇంపాక్ట్ అనేది ఉంటుంది. So markets are prepared. Last time కూడా we faced that. But ఏంటంటే ప్రస్తుతం ఏంటంటే యుఎస్ ఎకానమీలో యుఎస్లో డెట్ అనేది, డెట్ టు జీడిపి అనేది చాలా ఎక్కువగా ఉంది. కానీ ఏంటంటే యుఎస్ వాళ్ళ యొక్క గవర్నమెంట్ బాండ్ అంటే ఫెడరల్ రిజర్వ్ యొక్క bond still it's a AAA rated bond అనమాట. దానికి ప్రధాన అంశం ఏంటంటే US have the largest gold reserves in the world. అందువలన because of their gold reserves, so US is benefiting. If the gold prices are going up, US is one of the nation, first nation in the world, they are going to benefited. So they have that hedge అనమాట. సెకండ్ థింగ్ వచ్చేసేసి ఏదైతే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ ప్రస్తుతం చేస్తున్నటువంటి ఈ టారిఫ్ వార్ కానీ మనం చూసినట్లయితే అది of course he is making what he's promised in his election time అనమాట. So is what he's doing right now is delivering his election promises. కానీ ఏంటంటే that is creating volatility.
అది World effect అవుతోంది. So yeah,
Yeah, because ఎందుకంటే the reason ఏంటంటే US is the largest economy in the world in terms of the size. I just tell you why you need to talk about US so much thing. The main reason ఏంటంటే యుఎస్ ఎకానమీ యొక్క జీడిపి సైజ్ కనుక చూసినట్లయితే $30 trillion, whereas India is still we are just above the $3 trillion అనమాట. And so US global trade కనుక చూసినట్లయితే it is the largest in the world. So వాళ్ళ యొక్క ట్రేడ్ నెగోషియేషన్స్ మనం కనుక చూసినట్లయితే ప్రస్తుతం యుఎస్ కనుక టారిఫ్ వార్ ఇట్లనే కొనసాగిస్తే దీనిలో ఒక అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్ అనేవి ఉంటాయి అన్నమాట. అంటే ఏంటంటే మనం ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తుంటే ఇంకోటి జరగటానికి కూడా అవకాశం ఉందన్నమాట. యుఎస్ ప్రస్తుతం వాళ్ళ యొక్క టారిఫ్ని పెంచుతూ ఉండటంతో యుఎస్కి ప్రస్తుత పరిస్థితి ఎట్లా ఉందంటే, ఏదో తెలుగులో ఒక చక్కటి సామెత ఉంది, I don't know how to spell out in English, but కొండ నాలుగుకి మందు వేస్తే ఉన్న నాలుగు ఊడిపోయేటట్లుందని. అట్లనే ఇప్పుడు ప్రస్తుతం యుఎస్ మార్కెట్స్లో వాళ్ళు టారిఫ్ వార్ చేస్తూ ఉంటే కనుక for the benefit of US economy right now వాళ్ళ లోకల్గా ఇన్ఫ్లేషన్ అనేది బాగా పెరిగిపోతుంది. సో ఆ ఇన్ఫ్లేషన్ దృష్ట్యా అది ఈ ఇన్ఫ్లేషన్ కనుక నెక్స్ట్ కపుల్ ఆఫ్ మంత్స్ కానీ క్వార్టర్స్ కానీ కంటిన్యూ అయితే యుఎస్లో మళ్ళీ వడ్డీ రేట్లు పెరగడానికి అవకాశం ఉంది. అది ఎకానమీకి ఒక నెగిటివ్ సైడ్ అవుతుంది. సో అందువల్ల I don't think so Trump administration is not in a mood to, వాళ్ళు ఈ కామెంటరీ చేస్తున్నప్పటికీ ఈ ఇంపాక్ట్, నెగిటివ్ ఇంపాక్ట్ అనేది ఎప్పుడైతే వాళ్ళకి విజిబుల్గా తెలుస్తుందో ఆ టైంలో ఈ టారిఫ్ వార్ని తగ్గించేసి నెక్స్ట్ లక్ష్మి గారు, ఒకటి చెప్పాలి.
they'll చేంజెస్ అప్పుడు ఇంకా.
ఒక డీల్ జరుగుతున్నప్పుడు, అంటే నేను మీ ఇంటికి ఎంత దూరం, మా ఇంటికి ఎంత దూరం అని తెలుగులో ఒక సామెత చెప్తూ ఉంటారు.
ఎగ్జాక్ట్లీ, అవును.
యుఎస్ ఎకానమీని లాస్ట్ 15 ఇయర్స్లో ప్రతి ఒక్కళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారనమాట. Now is Trump is what he's trying to do is he want to put his house in right అనమాట. సో అది ఒక ప్రాబ్లంతో ఈ ఒడిదుడుకులు అనేవి జరుగుతున్నాయి. అందుకే ఇవి అన్ఇంటెండెడ్ కాన్సిక్వెన్సెస్. సో ఆ జియో పొలిటికల్ ఈవెంట్స్ అనేవి మార్కెట్స్ మీద చూపిస్తున్నాయి, and this is creating uncertainty what stock market don't like.
Let's see, అంటే ఫ్యూచర్ ఎలా ఉండబోతుంది అనేది చూద్దాము. ఎందుకంటే every day is uncertain and every day మారిపోతూ ఉంటుంది ట్రెండ్స్ అనేవి కాబట్టి. సో ఫ్యూచర్లో అంతా బాగుండాలని ఎక్స్పెక్ట్ చేద్దాము.
Yeah, those who believe in stock markets, definitely they are going to create long term wealth.
Well, thank you so much Kranti గారు.
Pleasure అండి, thank you.
ఇది వాళ్ళ స్పెషల్ డిబేట్. చూస్తూనే ఉండండి 10TV.